దగ్గర ఒక ఆవు చనిపోయిందండి. ఆ ఆవు కాలం చేయడంతో దానికి మేము కౌ లిఫ్టర్ కావాలి. సో దానికి ప్రయత్నం చేసాం, కౌ లిఫ్టర్ వచ్చింది, కానీ ముందు రోజే కాలం చేసింది అనమాట. కాలం చేయడంతో మేము మామూలుగా లంకకి తీసుకెళ్ళి దాన్ని మొత్తం దాని క్రియలన్నీ మేమే చేసాం దగ్గరుండి.
అచ్చా! దాని దహన క్రియలన్నీ చేశారు. హ్మ్. హ్మ్.
చేసిన సందర్భంగా దాని గురించి ఫుడ్ పెట్టాలని నేను అనుకున్నాను.
అచ్చచ్చ! ఓకే.
ఒక 10 మంది దాకా ఫుడ్ పెట్టాలని నేను అనుకున్నాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు దాసరి తెలియడంతో తనకు కాంటాక్ట్ అయ్యి సో ఈ రోజు ఇలా ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చానండి.
హ్మ్. ఓకే అండి. Thank you. Thank you. Thank you sir. Thank you sir. రోజు భోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని అభినందిస్తూ, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు మునుముందు వారి ప్రోత్సాహం మన ఆశ్రమంకి ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ భోజన కార్యక్రమాన్ని స్వప్న మేడం చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం.
విరిసే ఆశల హరివిల్లా, కంటికి కనబడు ప్రాణమా, గుండెకు విన.